ఈ అన్నిటికీ credit goes to SI K Chandrasekhar. తొక్కేశారండి ఆఖరిలో. తొక్కేశారు. రాజు.
నా పేరు జీవి నాగేశ్వరరావు. నేను తణుకు రూరల్ సిఐ. మా ఇద్దరు ఎస్ఐలు తణుకు రూరల్ ఎస్ఐ చంద్రశేఖర్ అండ్ ఇరగవరం ఎస్ఐ ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో ఈ మధ్య ఇటీవల 6 నెలల కాలంలో జరిగినటువంటి హౌస్ నేరాలకు సంబంధించి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను సుమారు మన వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాల్లో సుమారు 15 ఇంటికి సంబంధించిన నేరాలు చేసింది జరిగింది. అతని దగ్గర నుంచి సుమారు 600 గ్రాముల వరకు బంగారం, అలాగే 14 కేజీల వరకు వెండి వస్తువులు రికవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా వీళ్ళు ఎంఓ ఏంటంటే, వీళ్ళు ముందు ఇంటి సాయంకాలం పూట బైక్ మీద వెళ్ళి ఏ ఇల్లు తాళాలు వేసిందో వాటిని రెక్కీ చేసుకుంటారు. రెక్కీ చేసిన తర్వాత నైట్ వెళ్ళి సెకండ్ షో సినిమా అయిన తర్వాత వీళ్ళు ఆ ఇంటినే రెక్కీ చేసి దీన్ని ఏదైతే ఉందో ఆ ఇంటికి లోపలికి వెళ్ళి దొంగతనం చేయడంగా సుమారు మన తణుకు, మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సంబంధించి పాలకోడేరు, అలాగే ఇరగవరం, అలాగే పైడిపర్రు, ఈ తణుకు రూరల్, అలాగే పెనుమంట్ర లిమిట్స్లో నేరాలు చేశారు. అలాగే మన ఈస్ట్ గోదావరి సంబంధించి ఉండ్రాజవరం, పెరవలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో దొంగతనం చేశారు. అలాగే కోనసీమ జిల్లాకు సంబంధించి అయినవల్లి, శివకోడు, తర్వాత రాజోలు, అలాగే అమలాపురం రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ నేరం జరిగింది. అలాగే మనకి అత్తిలిలో కూడా నేరం చేయడం జరిగింది. వీళ్ళు ఈ హౌస్ ఏదైతే తాళం వేసిందో ఆ హౌస్ మాత్రమే వీళ్ళు టార్గెట్ చేసి నేరాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పబ్లిక్ కి మనం ఈ ప్రెస్ ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరు కూడా బయట ఇంటికి గేటుకి తాళం వేస్తే వాళ్ళకి ఇంటికి ఇండికేట్ అయిపోయేదంట, ఎవరింట్లో లేరని. ఆ విధంగా ఈ నేరాల పాల్పడటానికి ఈ 6 మంత్స్ కాలంలో దగ్గర 15 నేరాలు చేయడం జరిగింది.
వాళ్ళు రక్కీ చేసినప్పుడు ఇంటికి గేటు తాళం వేస్తుంటే ఆ ఇంటిని టార్గెట్ చేసి నేరం చేశాడు. వీళ్ళు వస్తువులన్నింటి కూడా వేరే విధంగా కొంతమంది తాకట్టు పెట్టేసి కొన్ని వస్తువులు అమ్మేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి సుమారుగా 600 గ్రాముల బంగారు వస్తువులు, అలాగే రెండు బైక్లు, ఒకటి యాక్సిస్ బండి మీద వెళ్ళేవాళ్ళు, అలాగే గ్లామర్ బండి మీద వేసుకుని వెళ్ళి ఈ నేరాలు పాల్పడేవాళ్ళు. ఆ బండ్లు కూడా ఈ సందర్భంగా ఈ సీజ్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ పొజిషన్ నుంచి. అలాగే ఈ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేసేదంటే, ఎవరు కూడా ఇంట్లో విలువైన వస్తువులు, బంగారు వస్తువులు, అలాగే నగదు కూడా ఇంట్లో పెట్టుకోవద్దని, అలాగే ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ గా బయటికి వెళ్తే కంపల్సరీగా ఎవరో ఒకరిని, వాళ్ళకి సంబంధించిన వాళ్ళని, రిలేటివ్స్ ఎవరో ఇంట్లో ఉంచి వెళ్ళాలని, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్ళాల్సి వస్తే పోలీసు వారికి ఊరు వెళ్తున్న విషయాన్ని ఇంటిమేట్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దగ్గర దగ్గర ఈ ప్రాపర్టీ వాల్యూ సుమారు 47 లక్షల వరకు ఉంటుంది. ఈ ప్రాపర్టీస్ ని ఈ దొంగల ఇద్దరి దగ్గర నుంచి జరిగింది. ఈ దొంగల్లో ఒక అతని పేరు పందిరి వెంకటనారాయణ. ఇతను ఆల్రెడీ జువెనైల్స్ నుంచి, చిన్నతనం నుంచి భీమవరం ఏరియాలో దొంగతనాలకి అతను భీమవరం ఏరియాలో పుట్టాడు. వాళ్ళ పేరెంట్స్ అక్కడ ఉంటారు. అప్పటి నుంచి ఇతను జువెనైల్స్ చిన్నప్పటి నుంచి దొంగతనాలు చేస్తూ సుమారు ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో చాలా నేరాలు చేసి జైలుకి వెళ్ళి వచ్చాడు. అతను ఇటీవలే అమలాపురం కేసులో అరెస్ట్ చేస్తే, అమలాపురం కేసులో అక్టోబర్ 23, 12 తారీఖు రిలీజ్ అయ్యాడు జైలు నుంచి 2023 సంవత్సరం. అప్పటి నుంచి సుమారు ఈ 6 నెలలు కూడా అవ్వలేదు, దగ్గరగా 15 నేరాలు చేయడం అనేది జరిగింది. ఇతనికి కోఆపరేటివ్ గా జైల్లో పరిచయమైనటువంటి మర్డర్ కేసులో ముద్దాయి ఇతను సగరపు ఈశ్వరరావు అని అతను. ఇతను గతంలో మర్డర్ కేసులో యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్నాడు సెంట్రల్ జైలు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో. ఇతను అక్కడ పరిచయం ఏర్పడ్డాడు. అతను రీసెంట్ గా రిలీజ్ అయ్యాడు. రిలీజ్ అయిన తర్వాత వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యి, నేను దొంగతనం చేస్తాను, ఆ వస్తువులను పంపేద్దాం అని చెప్పి ఇద్దరు కోయిన్సైడ్ అయ్యి ఈ నేరాలు పాల్పడి వస్తువుల్ని అమ్మటం, కొనటం వీళ్ళిద్దరు చేయటం వల్ల ఈ నేరాలు పాల్పడడం జరిగింది. వీళ్ళిద్దరి మీద ఆల్రెడీ మనకు భీమవరంలోను అలాగే టౌన్లో స్ట్రీట్లు కూడా ఉన్నాయి. ఈ నగరపు ఈశ్వరరావు అనే అతను మర్డర్ కేసులో జైలుకి వెళ్ళాడు. ఆ యొక్క మన అజ్రప్ కాలనీ, తణుకు సంబంధించిన అజ్రప్ కాలనీలో నివాసం ఉంటాడు. అతను కూడా వాళ్ళ ఇంట్లోనే ఇవన్నీ వస్తువులు అతని ద్వారా అమ్మించడం ఈ దొంగ జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ ప్రాపర్టీ అంతా రికవర్ చేసింది.